Hi friends, welcome to mydreamsworld. Next day Kalyan కాలేజ్కి వెళ్ళి ఈవినింగ్ సంయు సంజయ్లను పిలిచి మీట్ అయ్యాడు. ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ కళ్యాణ్ చాలా డల్గా ఉన్నాడు. వాళ్ళిద్దరూ అడిగిన వాటికి పొడి పొడిగా సమాధానం ఇస్తున్నాడు. సంయు ఆ విషయం గమనించింది. సంజయ్ లేకుండా చూసి, ఎందుకు కళ్యాణ్ అలా ఉన్నావు, ఏమైంది అని అడిగింది. కళ్యాణ్ న్యూస్ పేపర్ ఇచ్చాడు, లోకల్ ఎడిషన్. అందులో లోపలి పేజీలో ఒక మూలకు ఫోటో, సంయు సంజయ్ రీసెర్చ్లో ప్రైజ్ తీసుకుంటూ. అది చూసి సంయు స్టన్ అయింది. కళ్యాణ్ చాలా డల్గా, మీ ఇద్దరూ అక్కడికి ఎప్పుడు వెళ్ళారు, నాకు చెప్పలేదు అని అడిగాడు. సంయు కళ్యాణ్ చేయి పట్టుకుని, సారీరా, నీకే ముందు చెప్పాలి అనుకున్నాను. We both are in love. ఏంటి? మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, ఒకరంటే ఒకరికి ప్రాణం అన్నది సంయు. మరి నేను అని అడిగాడు. తను ఏ ఉద్దేశంతో అన్నాడో ఆ మాట అని ఆలోచించకుండా సంయు, నువ్వు స్వాతి ఇద్దరు ప్రాణమేరా, కానీ సంజయ్ నా లైఫ్ అన్నది. ఎప్పటి నుంచి? 2 years నుంచి ఇష్టపడుతున్నా. ముందు ఎవరు ప్రపోజ్ చేశారు? తనే. కానీ నేనే ముందు ఇష్టపడ్డాను. ఆడపిల్లగా ముందు చెప్పలేదు అంతే. ఓహో, మరి ఈ విషయం స్వాతికి తెలుసా? స్వాతికే కాదు, మా ఇంట్లో అందరికీ తెలుసు. అంటే అంకుల్కి? తెలుసు అనగానే ఏమన్నారు? నన్ను తీసుకెళ్తా అన్నారు. నానమ్మ ఆపింది. వాళ్ళనే ఇక్కడికి ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకుని రమ్మంది. మరి వస్తారా? ఏమోరా తెలియదు, అసలు పెద్ద గొడవైంది. సంయు ఆ పేపర్ తీసుకుని టెన్షన్గా, ఇప్పటికే ఎంతమంది చూశారో, డాడీకి తెలిస్తే ఇంకేమన్నా ఉందా? చూస్తే తప్పేముంది, నేను స్వాతి మీతో ఉన్నామని చెప్తాంలే. హమ్మయ్యా, thanks రా, నువ్వు గోల్డ్వి అంటూ తల నిమిరింది. అప్పుడే వచ్చిన సంజయ్, వాడు గోల్డ్, మరి నేను అన్నాడు. నువ్వు సిల్వర్ అన్నది నవ్వుతూ. ఆ నవ్వు చూసి కళ్యాణ్ సంజయ్ ఇద్దరూ పడిపోయారు. సంయు సంజయ్తో, మనం పేపర్లో పడ్డాం చూడు అని చూపించింది. సంజయ్ అది చూసి, ఇది మీ బాబు చూడాలి, ఏడుస్తాడు అన్నాడు సంయుకి మాత్రమే వినపడేటట్లు. సంయు సీరియస్గా చూసింది. ఎనీహౌ కంగ్రాట్స్ రా అన్నాడు సంజయ్కి షేక్ హ్యాండ్ ఇస్తూ. ఎందుకు, పేపర్లో ఫోటో వచ్చిందనా? ఇదేం చూసావు, రేపు ఫ్యూచర్లో అన్ని పేపర్స్ మెయిన్ ఎడిషన్లో నావే ఉంటాయి అప్పుడు అంటూ మళ్ళీ మొదలెట్టాడు. బాబు కాస్త తట్టుకో, అందుకు కాదు నేను చెప్పేది, అమ్ముని జీవితం అంతా భరించడానికి రెడీ అయినందుకు. ఓహో, సంయు చెప్పిందా? నేను చెప్తామంటే ఇది తనే నీకు చెప్పాలని అన్నది అనగానే, ఎవరు చెప్తే ఏంటి, సంయు బాగా లక్కీ నిన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు అన్నాడు. సంయు ఉడుక్కుంటూ, అంటే వాడు కాదా లక్కీ ఫెలో అన్నది.
ఈ రోజుల్లో మీ అమ్మాయిని తట్టుకునేందుకు చాలా ధైర్యం ఉండాలి. మీ షాపింగ్లు, ఖర్చులు, అలకలు ఎన్ని భరించాలి అని సంజయ్కి కన్ను కొట్టాడు. ఇద్దరూ నవ్వుకున్నారు. సంయు ఇద్దరిని కోపంగా చూసి వెళ్ళిపోయింది. ఒకరోజు స్వాతికి కళ్యాణ్ నుంచి కాల్ వచ్చింది. ఎలా ఉన్నావురా అని అడిగింది స్వాతి. ఎలా ఉన్నానని నువ్వు అనుకుంటున్నావు? కళ్యాణ్ గొంతులో వెటకారం అర్థమైంది తనకు. అది నీకేంటి, బాగానే ఉండి ఉంటావు అన్నది. నీకు అలా కూడా అనిపిస్తోందా? ఏమైందిరా, are you all right? ఇప్పుడే కదా అన్నావు నాకేంటి అని. రే స్ట్రైట్గా పాయింట్కి రా. సంయు సంజయ్ల లవ్ మ్యాటర్ నాకెందుకు చెప్పలేదు? అది సంయు వద్దన్నదిరా, తనే నీకు చెప్తా అన్నది. మరి నేను అమ్ముని ఇష్టపడుతున్నాను, ఆ సంగతి చెప్పావా తనకి? చెప్పలేదా అని నన్నంటున్నావు, నువ్వెందుకురా తనకు డైరెక్ట్గా చెప్పలేదు? సంజయ్ లవ్ సంయు కన్నా ముందు అర్థమైంది నీకే కదా స్వాతి, మరి నా సంగతి కూడా అర్థమయ్యే ఉంటుంది కదా, ఎందుకు నువ్వు సంయుకి చెప్పలేదు అని కోపంగానే అడిగాడు. రేయ్ మెంటల్, సంజయ్ తన లవ్ గురించి తనే చెప్పాడు. నేను కేవలం మీ ఇద్దరి గురించి హింట్ ఇచ్చా అంతే. వాడు నీకన్నా ముందు ప్రపోజ్ చేశాడు. కానీ సంయు లైఫ్లో నేను చిన్నప్పటి నుంచి ఉన్నాను. సంజయ్ మధ్యలో వచ్చాడు. సంయుకి వాడి ప్రేమ అర్థమయ్యింది, నాదెందుకు అర్థం కాలేదు అన్నాడు బాధగా. కళ్యాణ్, లేట్ చేయడం నీ తప్పు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ప్రాణం అయ్యారు. నువ్వు అంగీకరించాల్సిన నిజం అది. సో ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావో అది చెప్పు అన్నది. ఏం చేశాను, వాళ్ళిద్దరినీ ఒకటి చేయడం తప్ప అన్నాడు. నిజంగా అనగానే, లేకపోతే లవ్ ఫెయిల్యూర్ అయ్యిందని బాధపడుతూ కూర్చోమంటావా అని నవ్వాడు. హమ్మయ్యా, ఎంత టెన్షన్ పడ్డాను నువ్వు అలా మాట్లాడుతుంటే. నువ్వు ఓకే కదా? హే చిల్, కానీ ఏం చేస్తాం, దేనికైనా రాసి పెట్టాలి కదా. సరే, ఇంతకీ అంకుల్ ప్రాబ్లం ఏంటి? సంజయ్ అంటే ఎందుకు ఆయనకు పడదు అని అడిగాడు. నాకు ఏమనిపిస్తుందంటే ఆయన సంజయ్ని కాదు, సంజయ్ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇష్టపడటం లేదని అనిపిస్తుంది. అన్నట్లు నీకు ఇంకో షాకింగ్ న్యూస్, సంయుకి ఎప్పుడోనో మ్యాచ్ ఫిక్స్ చేశారంట అన్నది. అవునా, ఎవరితో? ఏమోరా అది తెలియదు. ఎనీహౌ మనం ముఖ్యంగా నువ్వు అంకుల్ని కన్విన్స్ చేయాలి. నేనా? అవును నువ్వే. అంకుల్కి నువ్వంటే చాలా అభిమానం. సరే, నా ప్రయత్నం నేను చేస్తా, ఉంటా మరి అంటూ ఫోన్ పెట్టేశాడు. నెల రోజుల తర్వాత ఆ రోజు సంయు పుట్టినరోజు. మహేందర్, రేవతి, కార్తీక్ ముందు రోజే వచ్చారు. ఎందుకో కానీ మహేందర్ నార్మల్గా అసలు ఏమీ జరగనట్లుగా ఉన్నాడు.
రేవతి కూడా సంయుతో బాగానే ఉంది. బహుశా పుట్టినరోజనేమో. సంయు ముందు రోజే సంజయ్కి చెప్పింది, నేను ఫోన్ చేసే వరకు నువ్వు చేయకు, మా పేరెంట్స్ వస్తున్నారని. అందులోనూ సంయు ఇంకా ఫోన్ కొనుక్కోలేదు. విషెస్ చెబుదామంటే స్వాతి ఏదో పని మీద ఊరు వెళ్ళింది. వాళ్ళ నాన్నమ్మ ఫోన్కి మెసేజ్ పెట్టడం సంజయ్కి ఇష్టం లేదు. వినోద్, శశి వచ్చి, ఏంట్రా అరగంట నుంచి చూస్తున్నాం, అటు ఇటు తెగ తిరుగుతున్నావు, టైం అయింది, ఇంక వెళ్దాం. సరేలే, అక్కడికైనా సంయు వస్తుందని స్టార్ట్ అయ్యాడు. ముగ్గురు వెళ్ళేసరికి కళ్యాణ్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నాడు. సంజయ్ని చూసి తీసుకో నీకే అన్నాడు. సంజయ్ ఫోన్ తీసుకొని, ఆ కళ్యాణ్ ఇంకేంటి అని సంయు వాయిస్ విని, ఏ పొట్టి నేను అన్నాడు. సంయు చాలా లో వాయిస్తో, తెలుసు నువ్వు మాట్లాడు అన్నది. సంజయ్ కొంచెం పక్కకు వెళ్ళి పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నాడు. Thank you Chinnu. ఏమైంది, నువ్వు ఇవాళ రావట్లేదా? లేదు, అమ్మ వాళ్ళు గుడికి వెళ్దామని వద్దన్నారు. అందుకే అమ్మ ఫోన్ నుంచి కళ్యాణ్కి కాల్ చేసి నీకు ఫోన్ ఇమ్మన్నాను. రేపు కలుద్దాం. నేను నిన్ను ఇవాళ కలవాలి. ఒక పని చేయి, ఏ టెంపుల్కి వెళ్తున్నారో మీ అమ్మ ఫోన్ నుంచి నాకు మెసేజ్ చేయి, వస్తాను. ఏంటి? సరే అని ఫోన్ కట్ చేసింది. సంజయ్ కళ్యాణ్కి ఫోన్ ఇచ్చి తన పక్కనే కూర్చున్నాడు. ఏంట్రా ఏమంటోంది సంయు? సంజయ్ జరిగింది చెప్పాడు. రేయ్, మీ ఇద్దరు నాకు బెస్టీనే, సో ఏం హెల్ప్ కావాలన్నా అడుగు. సంజయ్ తనని హక్ చేసుకుని thank you రా అన్నాడు. కాసేపు గడిచాక సంజయ్ సెల్కి మెసేజ్ వచ్చింది, సంయు వాళ్ళు వెళ్ళబోయే టెంపుల్ గురించి. సంజయ్ అది చూసి కళ్యాణ్కి చెప్పి వెళ్ళిపోయాడు. సంజయ్ గుడికి వెళ్ళి ఒక చోట నిల్చుని చూస్తున్నాడు. ఒక కారు వచ్చి ఆగింది. ముందు మహేందర్, కార్తిక్ దిగారు. తరువాత రేవతి, వాళ్ళ నాన్నమ్మ కూడా దిగుతారు. వెంటనే సంయు దిగుతుంది. లంగా ఓణిలో, ఒంటి నిండా నగలతో బాపు బొమ్మలా ఉంది. సంజయ్ రెప్పవేయడం మర్చిపోయి చూస్తున్నాడు. సంయు చుట్టూ చూస్తూ నడుస్తోంది. సంజయ్ దూరంగా నిలబడి చూస్తున్నాడు. సంయు తనని చూసింది. సంజయ్ తనని తనే మరిచాడు. ఏమైంది వీడికి అనుకుంటూ ముందుకు వెళ్ళింది. అందరూ ప్రదక్షిణలు చేస్తున్నారు. సంజయ్ కూడా వాళ్ళతో జాయిన్ అయ్యాడు. వాళ్ళ వెనకే ఫాలో అయ్యాడు. సంయు వాళ్ళకన్నా వెనుక వెళ్తోంది. వెనుక సంజయ్. రోజు చుడిదర్లో ఓణిలో వస్తుంటే నాకు తెలియలేదు అనుకుంటూ సంయు నడుము వైపు చూశాడు. నవ్వుకుంటూ పేపర్ తీసి ఏదో రాశాడు. సంయు వెనక వెళ్ళి తన చేయి పట్టుకుని గుడి వెనక్కి లాక్కెళ్ళాడు. సంయు కంగారుగా, సంజయ్ ఏంటిది, డాడీ వాళ్ళు చూస్తే ఇంకేమైనా ఉందా? హ్యాపీ బర్త్డే పొట్టి అని నుదుటిపై ముద్దు పెట్టాడు. రే ఇది గుడి. అబ్బా మాకు తెలీదులే, కానీ ముందు ఈ గిఫ్ట్ తీసుకో అంటూ చిన్న ప్యాక్ ఇచ్చాడు. దాని కార్డు మీద నా ప్రియమైన పొట్టికి with lots of love Sanjay అని రాసి ఉంది.
ఏముందిందులో? ఇంటికి వెళ్ళి చూడు అంటూ నవ్వి వెళ్ళిపోయాడు. సంయు వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళతో జాయిన్ అయింది. అందరూ ఈవినింగ్ వరకు బయటే గడిపి సాయంత్రం ఇంటికి వెళ్ళారు. సంయుకి తెలియనిది ఏమిటంటే ఆ రోజంతా సంజయ్ వాళ్ళనే ఫాలో అయ్యాడు. వాళ్ళు ఇంటికి వెళ్ళగానే జనని ఒక లెటర్ సంయుకి ఇచ్చి చదువుకో అని సైగ చేసింది. సంయు తుర్రున తన రూమ్లోకి వెళ్ళి ముందు సంజయ్ ఇచ్చిన గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేసింది. కొత్త ఫోన్, ఫ్లిప్ మోడల్, పొట్టిగా ముద్దుగా భలే నచ్చింది తనకు. సంజయ్ ఇచ్చిన లెటర్ ఓపెన్ చేసింది. అన్నట్లు ఈ ఫోన్, ఆ లెటర్ కూసింత గుర్తుపెట్టేసుకోండి, వాటితో మనకు పని ఉంది. నా ప్రాణమైన పొట్టిదానికి. ఏంటి మెసేజ్ చేయకుండా ఇలా లెటర్ రాశాను ఏంటా అనుకుంటున్నావా? మొదటిసారి ఏదో ఇలా ట్రై చేశా. ఇవాళంతా నువ్వు నాతో లేవు, కానీ నేను నీతోనే ఉన్నా తెలుసా? నువ్వు నన్ను గుడికి రమ్మన్నావు, వచ్చాను. నీకోసం వెయిట్ చేస్తూ ఉంటే ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. అదే విరహం. చాలా పెయిన్గా అనిపించింది అంటూ హార్ట్ మీద యారో సింబల్ వేశాడు. నువ్వు వచ్చావు, నీ చూపులతో ఆ యారో తీశావు. నీ వెనకే వచ్చాను. నీ చిట్టి నడుము చూశా. దాన్ని వర్ణిద్దామంటే నేను కవిని కాదు, దాన్ని గీద్దామంటే చిత్రకారుడిని కాదు, కానీ నేను ప్రేమికుడిని. అందుకే ఇలా రాశాను. లేత గులాబీ రంగులో ఎండ పడుతుంటే చిరు చెమట పట్టి ఆ చెమట బిందువులు చిన్న ముత్యాలుగా మెరుస్తూ, అసలు అది నడుమేనా లేకపోతే ఇంద్రధనస్సులోని రంగులు దివి నుండి నీ నడుముపై జారి పడిపోయాయా? నిన్ను దగ్గరకు తీసుకుని నీ నుదుటిన ముద్దు పెట్టా. అప్పుడు నేను చూసింది నా ప్రేయసిని కాదు, అప్పుడే పుట్టిన పసి పాపను. తర్వాత నీ వెనకే వచ్చా. నువ్వు నవ్వుతుంటే నీ ముత్యాలను ఏరుకున్నా. నీవు నడిచిన దారిలో పూలను పరిచాను. నువ్వు లంచ్ చేసేటప్పుడు కూడా మీ వెనకే ఉన్నాను. అవును, మీ వాళ్ళందరూ స్పూన్తో తింటే నువ్వు చేత్తో తినటం ఎందుకు? కానీ మీ వాళ్ళతో బయటకు వెళ్ళినా కూడానా? నాకు కారణం చెప్పాలి. నీ చేతికి పెట్టావు ఎర్రటి గోరింటాకు. నాకు మెహందీ అంటే ఇష్టం, కానీ అది చూసి నాకు అర్థమైంది, సహజంగా పండిన గోరింటాకు నీ చేతి అందాన్ని ఎంత పెంచింది. తర్వాత మీ వాళ్ళకి ఏదో చెప్పి స్పూన్ అండ్ ఫోర్క్ అరేంజ్ చేయించావు. ఏంటది? నువ్వే చెప్పాలి. తర్వాత పార్కుకి వెళ్ళారు. అక్కడ నీ ఆట పాటలు చూసి చిన్న పిల్లలా అనిపించావు. అక్కడ ఇలా అంటున్నానని మరోలా అనుకోవద్దు. నీ అందాలేంటే నన్ను టెన్షన్ పెట్టేశాయి. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, ఇక నుంచి నువ్వు అలా నీ ఓనిని దోపే ముందు కొంచెం చూసుకో. వామ్మో, నీ నడుము నయం కనిపిస్తూ ఇబ్బంది పెడితే ఆ పొట్ట ఇంకా నా వల్ల కాదు. ఏదో సినిమాలో హీరోయిన్ని నాభిని చూసి సున్నా కనిపెట్టారని చెప్తారు.
అదేమో కానీ నీ నడుము నాభి ఇవి చూసి నేనైతే పిచ్చివాడినై అక్కడే కూర్చున్నా. అప్పుడు ఏమైందంటే పార్క్లోని స్ప్రింక్లర్స్ వాటర్ వచ్చి నన్ను తడిపితే కానీ ఈ లోకంలోకి రాలేదు. వామ్మో, ఫ్యూచర్లో మనం మ్యారేజ్ అయ్యాక నా పరిస్థితి ఏంటో. ఇంకా లాస్ట్గా నీ ఫోన్ ఆ రోజు వానలో తడిసి పాడైపోయాక వేరే ఫోన్ తీసుకోలేదు. మనం లవర్స్, ఎన్నాళ్ళు స్వాతి ఫోన్ జనని ఫోన్ ద్వారా రొమాన్స్. అందుకే నిన్న బేకరీలో ఫస్ట్ శాలరీ ఇచ్చారు, నీకు ఫోన్ కొనేసా, నెంబర్ కూడా వేసేసా, మంచి ఫ్యాన్సీ నెంబర్. ఇంకా రాత్రి 12 లోపు వచ్చి నాకు రావాల్సినవన్నీ తీసుకుని వెళ్తా. నేను ఎలా వస్తానో ఆలోచించకు, ఉంటా, బాయ్. ప్రేమతో నీ చిన్ను. లెటర్ని కనీసం 10 సార్లు చదివింది, జాగ్రత్తగా దాచి. ఫోన్ ఆన్ చేసి సంజయ్ నెంబర్కి కాల్ చేసింది. స్విచ్ ఆఫ్. మెసేజ్ చేసింది, బాబు సంజయ్, నువ్వు తోపు అని తెలుసు కానీ దయచేసి ఇవాళ రావద్దు ప్లీజ్, రేపు కలుద్దాం. తర్వాత ఫోన్ సైలెంట్లో పెట్టి ఫ్రెష్ అయ్యే పనిలో పడింది. నైట్ 7 ఆ టైంలో కళ్యాణ్ వచ్చాడు. ఇంకా మహేందర్ భూమి మీద నిలబడలేదు. రేవతికి ఏదో డౌట్ వచ్చింది. కళ్యాణ్ సంయుకి విషెస్ చెప్పి గిఫ్ట్ ఇచ్చాడు. సంయు లోపలికి వెళ్తుంటే కళ్యాణ్ ఇక్కడే ఓపెన్ చేసి ఏముందో అందరికీ చూపించు అన్నాడు. సంయు సరే అని ఓపెన్ చేసింది. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. సంయు ఇబ్బందిగా నవ్వుతూ thank you అనేసి లోపలికి వెళ్ళి సంజయ్కి మళ్ళీ కాల్ చేసింది. స్విచ్ ఆఫ్ అనే వచ్చింది. కళ్యాణ్ ఫోన్ మంచం పైన విసిరేసి అక్కడే కూర్చుంది. కళ్యాణ్ ఒక గంట కూర్చుని వెళ్ళిపోయాడు. కళ్యాణ్ కూడా నెంబర్ వేసే ఇచ్చాడు. ఆ రోజు నైట్ మహేందర్ వాళ్ళు ఊరెళ్ళారు. సంయు వాళ్ళ నాన్నమ్మ కూడా ఏదో పని ఉందని వాళ్ళతో వెళ్ళింది. జనని స్వాతి ఇద్దరే మిగిలారు. సంయుకి టెన్షన్గా ఉంది. ఈ సంజయ్ ఏ టైంలో వస్తాడో, రావద్దు అని చెప్తామంటే ఫోన్ స్విచ్ ఆఫ్, ఇప్పుడు ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటే జనని వచ్చి సంయు, కళ్యాణ్ ఇచ్చిన ఫోన్ ఏది అని అడిగింది. ఇక్కడే ఎక్కడో పడేశాను చూడు. జనని ఆ ఫోన్ తీసి, పర్లేదు, బాగా కాస్ట్లీ ఫోన్ కొన్నాడు, ఒక ఫ్రెండ్ కోసం ఇంత అవసరమా? వాడు ఎంత పెట్టి కొంటే ఏంటి, నేను సంజయ్ ఇచ్చిన ఫోనే వాడతాను. మరి కళ్యాణ్ ఫీల్ అవ్వడా? నాకు సంజయ్ ఫీలింగ్స్ ముఖ్యం, కళ్యాణ్వి కాదు. అయినా సంజయ్ కొనకపోయినా కూడా నేను కళ్యాణ్ ఇచ్చిన ఫోన్ వాడను, నాకు కాస్ట్లీ గిఫ్ట్స్ ఇష్టం లేదు. ఈలోపు కరెంటు పోయింది. నువ్వు బెడ్ మీదనే ఉండు, నేను క్యాండిల్ తెస్తా అని హాల్లోకి వెళ్ళింది జనని. సంయు బోర్లా పడుకుని సంజయ్ ఇచ్చిన ఫోన్ చూస్తోంది. రూమ్లోకి క్యాండిల్ వెలుగు వచ్చింది. అంతే, ఎవరో తన నడుము చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నారు. ఏ చిన్ను, ఎలా కనిపెట్టావే?
ఇలాంటి పనులు నువ్వు మాత్రమే చేస్తావు కాబట్టి. సంజయ్ సంయుని తన వైపు తిప్పుకుని వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్నాడు. సంయు బెడ్ మీద నుంచి లేచి స్వాతి అని అరిచింది. అదేనే నన్ను పంపింది? కాదు కాదు, పంపేలా చేశా. సరేలే చిన్ను, వచ్చావు చెప్పావు, ఇంక వెళ్ళు. ఏంటి పొట్టి అంత తొందర? కరెంటు వస్తే బాగోదు, నువ్వు వెళ్ళు. కరెంటు నేను చెప్పే వరకు రాదు.
అంటే నువ్వు ప్లాన్ వేసి ఆఫ్ చేసావా?
సంయు తల కొట్టుకుంటూ బెడ్ మీద కూర్చుంది. సంజయ్ వచ్చి తన పక్కనే కూర్చుని, ఇంతకీ నా గిఫ్ట్ ఎలా ఉంది అని అడిగాడు. చాలా అంటే చాలా బాగుంది. కళ్యాణ్ కూడా ఫోన్ తెచ్చాడు గిఫ్ట్గా. నువ్వు చెప్పలేదా నాకు ఫోన్ గిఫ్ట్గా ఇస్తున్నానని? చెప్పలేదు. పాపం వాడికి తెలియక కొని ఉంటాడు. నేను అదే అనుకుంటున్నా. కానీ నువ్వు ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశావు? నువ్వు ఫోన్ చేసి రావద్దు అంటావని అన్నాడు కన్ను కొడుతూ. అనుకున్నా అప్పుడే. సరే, లెటర్ చదివావా? హా. ఏమనిపించింది? ఈ యాటిట్యూడ్ గాడికి ఇంత సీనుందా అని అనిపించింది అన్నది నవ్వుతూ. సంజయ్ తనని దగ్గరికి లాక్కుని జుట్టు సవరిస్తూ, పొట్టి, నీ దగ్గర ఎప్పుడైనా నా యాటిట్యూడ్ చూపించానా చెప్పు? లేదు. సంజయ్ సంయుని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని తన కళ్ళలోకి చూస్తూ తన చేతిని సంయు నడుం మీద పెట్టాడు. అంతే, సంయుకి గుండె వేగం పెరిగి, చిన్ను ప్లీజ్ వదులు, నాకు టెన్షన్గా ఉంది ష్ అంటూ తన పెదవులను అందుకున్నాడు. 2 నిమిషాల తర్వాత వదిలి తనని హక్ చేసుకుని, ఇవాళంతా నీతో ఉందామని ప్లాన్ చేసుకుంటే మీ బాబు వచ్చి అంతా చెడగొట్టాడు. సంయు సంజయ్ని తోసి వెళ్ళిపోతుంటే, ఏంటి పొట్టి, నీకోసం ఇంత రిస్క్ చేస్తే వెళ్ళిపోతున్నావు అని తనని గోడకు ఆనించి లాక్ చేసి తనకి దగ్గరగా వచ్చి, సరే నేను ఒకటి అడుగుతాను, అది ఇస్తే వెళ్ళిపోతా. ఏంటది? సంయు చెవిలో ఒక్కసారి అంటూ ఏదో అడిగాడు. రే ఈడియట్, మర్యాదగా వెళ్తావా లేదా? నేను అడిగింది ఇవ్వు, వెళ్తా. అది నెక్స్ట్ బర్త్డేకి ప్లాన్ చేసుకుందాం. ప్రస్తుతానికి ఇలా కానిద్దాం, కానీ నువ్వు లిమిట్స్ క్రాస్ చేస్తున్నావు. సంజయ్ నవ్వుతూ, లిమిట్స్ లేనివాడే ఈ సంజయ్ అన్నాడు. సరే ఇంక వెళ్ళు. అబ్బబ్బా, ఏంటి నువ్వు వచ్చిన మొదలు వెళ్ళు వెళ్ళు అంటావు, కానీ ఉండు అని కనీసం ఒక్కసారైనా అన్నావా? అవును మరి, నువ్వు ధైర్యంగా ఇంటి ఎంట్రన్స్లో నుండి వచ్చావు, అది కూడా అందరి ముందు డే టైంలో అని నవ్వింది. ఏంటి ఎగతాళి చేస్తున్నావా, లేకపోతే నా ధైర్యాన్ని టెస్ట్ చేస్తున్నావా అని మెడ మీద ముద్దు పెట్టాడు. సంయు ఎంత తోస్తున్నా నవ్వుతూ మొహమంతా ముద్దులు పెట్టేస్తున్నాడు. ఏమైంది చిన్ను, ఇవాళ మరీ టూ మచ్గా బిహేవ్ చేస్తున్నావు?
నిన్నటి వరకు ఏం కాలేదు. ఎప్పుడైతే నీ ఎన్ అండ్ ఎన్ చూశానో అప్పటి నుండి పిచ్చివాడినయ్యా. ఏంటి ఎన్ అండ్ ఎన్ అంటే? నడుము నాభి. ఒకసారి నీ నడుము చూపిస్తే వెళ్తా. నీకేమైనా పిచ్చా? చీకట్లో నీకు ఏం కనిపించి చస్తుంది? అయినా నేను నైట్ డ్రెస్లో ఉన్నా. షర్టు కొంచెం పైకి జరుపు, నా పాటలు నేను పడతా. లాభం లేదు, వీడు మరీ రెచ్చిపోతున్నాడు. ప్రస్తుతానికి ఏదో ఒకటి చేసి ముందు పంపిస్తే రేపటి నుంచి ఒంటరిగా కలవను అనుకుని, అసలు ఇలా కూడా అడుగుతారా, నడుము చూసేదేంట్రా అన్నది. నా లవర్ నా ఇష్టం, చూపిస్తావా లేదా? ఏంట్రా బెదిరిస్తున్నావు? చూపించను. అయితే ఏంటి ఇప్పుడు అని సంజయ్ని బలంగా తోసింది. సంజయ్కి తన కాలేజ్ సీన్ గుర్తుకు వచ్చి ఇదే ఛాన్స్ అనుకుని కావాలని కింద పడి అబ్బా అని అరిచాడు. సంయు కంగారుగా ఏమైంది, సారీ అంటూ దగ్గరికి వెళ్ళి చూద్దామని సెల్లో టార్చ్ ఆన్ చేసింది. సంజయ్ మోచేయి రుద్దుకుంటూ చూడు దెబ్బ అన్నాడు. సంయు తన పక్కనే కూర్చుని ఏది ఎక్కడా అని అడిగింది. సంజయ్ సెల్ లాక్కుని సంయు షర్ట్ కొంచెం పైకెత్తి నడుం చూసి ఇక్కడ అంటూ ఆగిపోయాడు. ఇది ఊహించని సంయు సెల్ ఆఫ్ చేసి, సరే చూసావుగా, ఇంక వెళ్ళరా బాబు, అర్ధరాత్రి ఈ మద్దెల దరువు ఏంట్రా నాకు అన్నది. సంయు సెల్లో మళ్ళీ టార్చ్ ఆన్ చేసి సంజయ్ ఫేస్ మీద ఫోకస్ చేసింది. సంజయ్ అలా ఫ్రీజ్ అయ్యి ఉన్నాడు. సంయు వీపు మీద ఒక్కటి చరిచింది. సంజయ్ లేచి సరే ఇంక వెళ్తాను అంటూ బయటకు వెళ్ళాడు. సంయు డోర్ క్లోజ్ చేసి స్వాతి దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు కూడా సంజయ్తో కలిసి ఇలా, ఏం బాగోలేదు. స్వాతి సంజయ్కి కాల్ చేసి, అయ్యా మీరు కరెంట్ ఇప్పిస్తే నేను నోట్స్ రాసుకోవాలి అన్నది. 3 నిమిషాలు కరెంట్ వచ్చింది. స్వాతి నిన్నే, వాడికెందుకు హెల్ప్ చేశావు? అసలు తను ఈ టైంలో రావడం ఎంత రిస్కో నీకు తెలియదా? నువ్వు మరీను, ఏదో బర్త్డే అంటే ఓకే అన్నా, అయినా తను రోజు ఏం రాడుగా, తన లిమిట్స్ తనకు తెలుసు. సంయు కోపంగా, లిమిట్స్ వాడికి ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? లిమిట్స్ లేని వాడే సంజయ్ అంట. స్వాతి నవ్వి అలా అన్నాడా, how funny అనేసి తను నోట్స్ రాసుకోవడంలో బిజీ అయ్యింది. సంయు ఫోన్కి మెసేజ్ వచ్చింది. చిట్టి నడుమునే చూస్తున్నా చిత్రహింసలే పడుతున్నా అని సాంగ్ లిరిక్స్ పంపాడు. సంయు ఏం రిప్లై ఇవ్వలేదు. మళ్ళీ మెసేజ్, పొట్టి నువ్వు మోయలేకపోతే నాకిస్తే నేను మోస్తా. రే ఏమైంది నీకు? అదేనే నీ నడుము. రే ఇంకా ఆపు, వాగుడు కట్టిపెట్టి పడుకో అని ఫోన్ సైలెంట్లో పెట్టి నిద్రపోయింది.
ఇంతగా ప్రేమించుకున్న సంయు సంజయ్లు ఎలా విడిపోయారో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.